హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మనం చేసుకున్న సండే స్పెషల్ ఏంటంటే గోంగూర చికెన్ చేశానండి. ఈ గోంగూర చికెన్ చేసే ముందు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ అస్సలు చేసుకోవట్లేదు, అలాగే షేర్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనం ఈ గోంగూర చికెన్ అనేది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికి కావాల్సింది ఏంటంటే గోంగూర చికెన్ రెండు అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఈ చికెన్ని నేను పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి ఒక గంట క్రితమే నేను మ్యారినేట్ చేసి పెట్టి పక్కన పెట్టేశాను అనమాట. అలాగే గోంగూర కూడా క్లీన్ చేసేసి ఇలా చిన్న కుక్కర్లో వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసానండి. కొత్తిమీర వేయటం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ గోంగూరలోకి కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడరు, అలాగే కొంచెం ఇది అల్లం పేస్ట్ అండి. గోంగూరలోకి గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక 15-20 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక 4-5 టమోటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ అనమాట. ఈ మొత్తం కట్ చేసుకొని మొత్తం ఈ గోంగూరలో వేసేసుకోవాలి. మొత్తం వేసుకున్నాం కదా, అలాగే కొంచెం వాటర్ అనమాట, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక 5-6 విజిల్లు వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. 7-8 విజిల్లు అయితే ఈ గోంగూర అంతా వచ్చేసిందండి. ఈ కుక్కరు కింద తీసేసుకొని స్టవ్ మీద అయితే బౌల్ పెట్టుకొని ఒక 2-3 స్పూన్ల ఆయిల్ అనమాట. ఆయిల్ దేంట్లో మనం యూజ్ చేయలేదు కాబట్టి ఒక 2-3 స్పూన్ల ఆయిల్, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నామండి. అలాగే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, కిలో చికెన్ అనమాట ఇది. ఈ చికెన్ కూడా చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై కాదండి, మామూలుగా మగ్గనివ్వాలన్నమాట, అంతేను. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక పెద్ద ఉల్లిపాయ అండి, కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఇలా చక్కగా అన్నమాట మగ్గనివ్వాలి. ఈ చికెన్ బాగా మగ్గాలన్నమాట. ఈ మగ్గేలోపు ఏంటంటే మనం ఈ గోంగూర ఉంది కదా, ఆ గోంగూరని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదా, ఈ గోంగూరని కొంచెం సరిపడా ఉప్పు వేసుకొని, ఆల్రెడీ మనం చికెన్లో ఉప్పు సాల్ట్ వేసున్నాం కాబట్టి ఈ గోంగూరకి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇలా చక్కగా ముద్దకంతా ఇలా నలిపేసేయాలన్నమాట. ఈ గోంగూర చికెన్ బాగా మగ్గిపోయింది చూడండి, చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది అనమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఈ గోంగూర అనేది రెడీ చేసుకున్నాం కదా గోంగూర చికెన్కి, ఈ గోంగూర కూడా ఇలా వేసేసుకొని చూసారు కదా, ఈ గోంగూర చికెన్ అనేది చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని ఒక 10-15 నిమిషాల దాకా సిమ్లో పెట్టేసుకోవాలండి. మనకు ఉప్పు కారం అన్నీ సరిపోయలేదు ఒకసారి చూసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా అన్నమాట ఈ గోంగూర చికెన్ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా అయితే మన గోంగూర చికెన్ అనేది చక్కగా రెడీ అయిపోయిందండి. అంతే.